నమస్కారం, మీ విజయ్ కుమార్ కంటే. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం, రెప్పపాటు ఈ జీవితం. దీన్ని తెలుసుకోవటం ఎలా అంటాడు చంద్రహాస్ అనే కాదు. చిన్న మినీ కవితోద్యమ రోజుల్లో జీవన సత్యాన్ని మొత్తాన్ని కూడా నాలుగు ముక్కల్లో చెప్పాడు. చాలామంది మాట్లాడుతుంటే ప్రతి సమస్యకి చచ్చిపోవాలని ఉంది, లేదా ఇంకోటి ఏదో చేయాలని ఉంది, ఇంకోటి ఏదో చేయాలని. ఈ చావు పుట్టుకలు అనేవి మన చేతుల్లో లేవు. ఇంకోటి కూడా చాలామంది చెప్తారు, కవర్ చెప్తారు, పుడుతూనే ఏడుస్తాం మనం, గిడుతూ ఏడిపిస్తాం చాలామంది. కోర్స్ అయితే ఉన్నంతకాలం బతకటమే, ఎన్ని సమస్యలు వచ్చినా బతకటమే. ఒక్కోసారి మనల్ని గొప్పగా శ్లాఘిస్తారు, ఇంకోసారి మనల్ని చాలా నీచంగా చూస్తారు. ఒక్కోసారి మనతోటే కలిసి మనమే ఒక ఊతం చూపించిన వాళ్ళు ఎక్కడికైనా పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళినప్పుడు కనీసం అక్కడ అంతా నిండారిపోయి ఉంటే కనీసం కూర్చోమని కుర్చీ కూడా ఆఫర్ చేయాలి, చాలా బాధపడతాం. అలాగే కొన్ని సందర్భాల్లో చాలామందికి ఆర్థిక సహాయం చేస్తాం, అవసరం వచ్చినప్పుడు అడిగితే ఇవ్వరు. బ్యాంకు అప్పులు, ఇతర అప్పులు, సమస్యలు, రోగాలు, రోస్టులు ఇవన్నీ ఉంటూ ఉంటాయి. ఎన్ని ఉన్నా ఆత్మహత్య అనే అంశం దృష్టికి మాత్రం వెళ్ళకండి. ఎందుకు ఎక్కువ ఇన్ని విషయాలు చెప్తున్నాడని అంటే, నువ్వు ఒక్కడివి కాదు, బహుశా సమాజం నిన్ను పొగడకపోవచ్చు, సమాజం నిన్ను విస్మరించవచ్చు, సమాజం నిన్ను ద్వేషించవచ్చు, సమాజం నిన్ను మంచివాడు అనొచ్చు, సమాజం నిన్ను చెడ్డవాడు అనొచ్చు. కానీ నీకంటూ కొన్ని బంధాలు ఉంటాయి. ఆ బంధాలను ఎప్పుడూ తెంచుకోకూడదు బలవంతంగా. నీకంటూ కొన్ని బాధ్యతలు ఉంటాయి. ఆ బాధ్యతలను ఎవరికి అప్పగించుకో. నువ్వే నెరవేర్చలేనటువంటి బాధ్యతలు నీ మీద ఆధారపడిన వాళ్ళు ఎలా నెరవేరుస్తారు? సాధ్యమైనంతవరకు పోరాడు, పోరాడుతూనే ఉండు. జీవితమే ఒక పోరాటం.